సింహాచలం బీఆర్టీఎస్ రోడ్డు విస్తరణలో భాగంగా గత 15 సంవత్సరాలుగా ఎన్నో ప్రభుత్వాలు పాత గోశాల నుండి పాత అడవివరం వరకు రోడ్డు అభివృద్ధి చేయలేకపోయారు అని ఈ సందర్భంగా 98వ వార్డు ఇన్ఛార్జ్ ఎర్ర వరంబాబు మాట్లాడుతూ, వైఎస్ఆర్ ప్రభుత్వం నేడు చిన్న చిన్న అవాంతరాలు వచ్చినా గౌరవ మంత్రివర్యులు భీమిలి ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ గారి హయాంలోని 267 మంది ఇళ్ల యజమానులకు నష్టపరిహారం విషయంలోని సంతృప్తిపరిచి బీఆర్టీఎస్ రోడ్డు వేసి ఇటు గ్రామస్తులకు, భక్తులకి, లక్షల మంది ప్రయాణికులకు ఊరట కలిగే విధంగా రోడ్డు విస్తరణ పనులను 32 కోట్లతో మొదలుపెట్టారని తెలిపారు.
అడివరం గ్రామం 98వ వార్డు బీఆర్టీఎస్ కారిడార్లో పనుల్లో భాగంగా గత 2 నెలల క్రితం పాత గోశాల నుంచి అడివరం వరకు బీఆర్టీఎస్ అభివృద్ధి పనుల్లో తొలిపాంచం దగ్గర నుంచి అడివరం వరకు ఉన్న సుమారు 267 మంది ఇళ్ల యజమానులు, ఖాళీ స్థలం యజమానులు అందరూ కూడా బీఆర్టీఎస్ కాంపన్సేషన్ కింద ఎప్పుడు గౌరవ మాజీ మంత్రివర్యులు అవంతి శ్రీనివాస్ గారు చొరవ తీసుకొని సీఎం జగన్మోహన్ రెడ్డి స్థాయిలో ఇక్కడ పంచగ్రామాల భూ సమస్య ఉన్నప్పుడు కూడా బాధితులందరూ కూడా గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా నష్టపరిహారాన్ని గతంలో బాధితులందరూ మీటింగ్ పెట్టుకొని ఏదైతే కోరారో అవన్నీ కూడా దశల వారీగా అమలు చేయడం జరిగింది. అందులో భాగంగా గతంలో 1:2 TDR ఉండేది, దాన్ని 1:4 TDR బాధితులందరికీ ఇప్పించడం జరిగింది. అలాగే ప్రస్తుత మార్కెట్ వాల్యూ ప్రకారం స్ట్రక్చరల్ కాంపన్సేషన్ కూడా అందరికీ ఇప్పించడం జరిగింది. అలాగే 75% అబౌవ్ స్ట్రక్చర్ పోయిన ప్రతి ఒక్కరికి కూడా 48 గజాలు ఇళ్ల స్థలం ఎడిషనల్ బోనస్గా ఈ పంచగ్రామ ఈ బీఆర్టీఎస్ కారిడార్లో ఉన్న ఈ బాధితులందరికీ ఇప్పించడం జరిగింది. అలాగే ఈరోజు మొన్న అసెంబ్లీ సమావేశాల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి మార్కెట్ వాల్యూ కూడా అందరికీ సమానంగా ఇవ్వాలని, అలాగే ఇల్లు పోయిన మిగిలిన స్థలంలో కట్టుకోవడానికి దేవస్థానం వారి నుంచి అబ్జెక్షన్ లేకుండా పర్మిషన్ ఇప్పించాలని ఆ రోజు అసెంబ్లీ సమావేశాల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి మాజీ మంత్రివర్యులు అవంతి శ్రీనివాస్ గారు లెటర్ ద్వారా కోరడం జరిగింది. అది ఈరోజు అధికారికంగా లెటర్ పూర్వకంగా 267 మంది బాధితుల్లో సుమారు 268 మంది బాధితులందరూ కూడా మిగిలిన స్థలంలో ఇల్లు స్వేచ్ఛగా వాళ్ళ స్తోమతను బట్టి కట్టుకోవడానికి పూర్తి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అందువల్ల బీఆర్టీఎస్ కారిడార్లో ఎక్కడా లేని విధంగా బాధితులందరూ కోరుకునే విధంగా నష్టపరిహారాన్ని ఇప్పించే బాధ్యత తీసుకున్న అవంతి శ్రీనివాస్ గారికి ఈరోజు అందరికి అలాగే ఇప్పించిన ఈరోజు అవంతి బాధితులందరూ కలిసి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అందువల్ల దయచేసి బీఆర్టీఎస్ కారిడార్ బాధితులకు ఇంకా ఏదైనా నష్టం జరిగినా సరే గౌరవ మాజీ మంత్రి ఎమ్మెల్యే గారు తన వద్దకు వస్తే కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లి మీ సమస్యలన్నీ పరిష్కరిస్తారని బాధితులందరి సమక్షంలో ఈరోజు మాట ఇవ్వడం జరిగింది. అందువల్ల దయచేసి బాధితులు చిన్న చితక హెచ్చు తగ్గులున్న నష్టం జరిగిన భావన కలిగిన మీకు జరిగే నష్టాన్ని ఒక పేపర్ పూర్వకంగా రాస్తే నేను గౌరవ మాజీ మంత్రివర్యులు అవంతి శ్రీనివాస్ గారి దగ్గర తీసుకెళ్లి మీకు పూర్తిగా న్యాయం జరిగే విధంగా అహర్నిశలు మీ అందరికీ అందుబాటులో ఉంటానని ఈ బాధితుల సమక్షంలో ఈ బీఆర్టీఎస్ కారిడార్ బాధితులందరికీ ఈ సందర్భంగా నేను హామీ ఇస్తూ గౌరవ మాజీ మంత్రివర్యులు అవంతి శ్రీనివాస్ గారికి వైఎస్ఆర్ పార్టీ తరఫున బీఆర్టీఎస్ బాధితుల తరఫున నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
దానికి మట్టుకి ఇచ్చేది ముందు ఫస్ట్
దేవస్థానం సంబంధించిన
దేవస్థానం సంబంధించి ఎవరు ఇల్లు కట్టుకోవడానికి కానీ ఒక దీనికి కానీ ఎవరు కానీ ఏది ఇవ్వనండి సార్, టీడీఆర్ కానీ ఏది కూడా సమస్య ఉందని.
టీడీఆర్ కానీ
దానివల్ల ఇప్పుడు ఏంటంటే మాకు అభ్యంతరం ఏమీ లేదనేసి మేము ఒప్పుకోవడం. కానీ మాకు కాంపిటెన్స్ ఒకటి ఇచ్చారు, కాంపిటెన్స్ గురించి అబ్జెక్షన్ లేదు. టీడీఆర్లో సమానంగా ఇవ్వలేదు, వేరియేషన్ ఇచ్చారు. ఆ వేరియేషన్ గురించి 1:4 ఇచ్చారు టీడీఆర్.
1:4 ఇచ్చారు. దానికి మాకు నష్టం లేదు.
కానీ వాల్యుయేషన్ మట్టుకి వేరియేషన్ డిఫరెన్స్గా ఇచ్చారు.
అది
దాని గురించి చిన్న సమస్య ఉంది. అదేమో అమర్ శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారు మాకు చేస్తామని చెప్పారు.
తీసుకులో
మరి ఎంతవరకు సమానంగా చేస్తామని 35,000 అందరికీ ఒకేలాగా
ఏ విధంగా చేస్తామన్నారు? సమానంగా అంటే ఎలాగా? అందరికీ ఒకేలాగా?
అందరికీ ఒకేలాగా
చేయాలని మన ముఖ్యమంత్రి గారికి దీంట్లో పెడతామని చెప్పారు. ఆయన దృష్టి తీసుకువెళ్ళారు. దృష్టిని మరి చేస్తామన్నారు. మరి తర్వాత మా అదృష్టం ఉండాలి, వాళ్ళు ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు.
రానంతటికి ట్రాఫిక్ వల్ల చాలా మంది ఇబ్బంది పడేవారు. రోడ్డు రావడం మాకు ఎంత సంతోషంగా ఉంది ఫస్ట్. ఎందుకంటే ఇంతకు ముందు మాకు 2 టీడీఆర్లు మాత్రమే, ఎమ్మెల్యే గారు 4 టీడీఆర్లు చేశారు. తర్వాత ఇల్లులు పోయిన వాళ్ళందరికీ స్థలాలు ఇస్తామన్నారు. తర్వాత ఈ 35,000 రేటు కొంతమందికి 12,000 రేటు వచ్చింది, కొంతమందికి 35,000 రేటు వచ్చింది. మేము ఎమ్మెల్యే గారిని కలిసి అడగడం జరిగింది. అందరికీ సమానంగా చేసేలాగా అతని వంతు అతను ప్రయత్నిస్తామని మాకు సానుకూలంగా చెప్పడం జరిగింది బాబు. మేము హ్యాపీగా.
గతంలో 2 టీడీఆర్ని ఎమ్మెల్యే గారు ఇప్పుడు 4 టీడీఆర్లు చేశారు. సైట్ పోయిన వాళ్ళకి, ఇల్లు పోయిన వాళ్ళకి స్థలం కూడా ఇస్తున్నారు బాబు. అప్పటికి ఇప్పుడు మార్పులు ఎమ్మెల్యే గారు చేశారు.
మీరు దాన్ని సంతృప్తనా?
సంతృప్తిగానే ఉంది. 12,000 35,000 చేసిన వరకు మాకు అది చేస్తే సంతృప్తిగా ఉంటదని ఎమ్మెల్యే గారికి మనం చేసుకుంటున్నాం.
ఇప్పుడు అప్పట్లో ఖాళీ స్థలానికి కూడా ఇవ్వకపోయినా ఇప్పుడు ఖాళీ స్థలానికి కూడా ఇచ్చారు.
మా తరపునే అతను చాలా ప్రయత్నించారు. ఇంకా చేస్తారని అతనితోని ఆశగానే అందరం చూస్తున్నాం.
ఖాళీ స్థలం
గతంలో ఖాళీ స్థలం ఇవ్వలేదు.
ఇప్పుడు గతంలో ఖాళీ స్థలానికి
గతంలో ఇప్పుడు సైట్ ఇస్తున్న ఖాళీ స్థలానికి కూడా టీడీఆర్లు ఇప్పుడు ఎమ్మెల్యే గారు మనతో పోరాడి మన యందు మన అందరినీ నడిపించి విజయవంతం చేశారు.